Hi friends, welcome back our channel. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా ఒక పావు కేజీ దొండకాయలు అయితే తీసుకున్నాను. ఈ దొండకాయలని ఇలా వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పొట్టు మినప్పప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పును కూడా వేసుకొని ఇవన్నీ లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయాక దీనిలోకి ఒక 7-8 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఇలా క్యాప్ పెట్టుకోవడం వల్ల మనకు పైకి చిల్లకుండా అలాగే లోపల బాగా ఫ్రై అయిపోతాయి. చూడండి, చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయాక వీటిని తీసి మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసి చల్లారబెట్టుకోవాలి. అలాగే మనం ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న దొండకాయలని ఇలా 4 పీసులాగా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం పండుగ అయినా సరే చాలా బాగుంటుంది వీటితో చేసుకుంటే. ఇలా కట్ చేసుకున్న దొండకాయలని ఇలా ఆయిల్లోకి యాడ్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేయాలి. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. ఇలా కలిపేసి ఒక క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసామంటే చాలా బాగా ఫ్రై అయిపోతాయి. ఈ దొండకాయలు చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా ఒకసారి కలిపేసి దీనిలోకి ఒక 2 టమాటాలను అయితే ఇట్లా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాము. ఇలా దొండకాయ పచ్చడిలోకి మనం టమాటాని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. దీని ఫ్లేవర్ టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా మనం కొత్తిమీర యాడ్ చేసుకుంటే పచ్చడిలో దీని టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది. ఇలా కలిపేసుకొని ఒక క్యాప్ పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న పప్పులు, పచ్చిమిర్చి వీటిని చల్లారబెట్టుకున్నాం కదా, దానిలోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని, అలాగే ఒక స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దొండకాయలను అయితే చూద్దాము. దొండకాయ చాలా బాగా మగ్గిపోయింది కదండి. ఇలా మగ్గిపోయిన దొండకాయని ఇలా ఒకసారి అయితే మనము బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ దొండకాయలు మొత్తం చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిపోయాకనే మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా చల్లారిపోయిన దొండకాయలన్నింటిని తీసి మనము మిక్సీ జార్లోకి వేసుకొని స్మూత్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనము దొండకాయ పచ్చడిని పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకోకపోయినా సరే ఏం కాదు, చాలా బాగుంటుంది. మనమైతే పోపు చేసుకుందాము. ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చిని కూడా ఇలా చుంచుకొని వేసుకోవాలి. అలాగే మినపప్పును కూడా వేసుకోవాలి. దీనిలోకి పావు స్పూన్ పసుపు కూడా వేసి ఇలా అంతా ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అయిపోయాక ఈ పోపునంతా తీసి మనము దొండకాయ పచ్చడిలోకి అయితే యాడ్ చేసుకున్నాము. ఫైనల్గా దొండకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇలా పచ్చడి మనం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. వేడివేడి అన్నంలోకైనా సరే, దోశలోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.